Chintu, Jummu, Gummu, Dummu school నుంచి జూ ట్రిప్కి వెళ్తారు. అమ్మయ్య, జూ అంటే మజానే కదా. అక్కడ వీళ్ళు అల్లరి చేస్తూ, కేరింతలు కొడుతూ, ఎంజాయ్ చేస్తూ తిరుగుతారు. అలా తిరుగుతూ ఒక పక్కకి వెళ్తారు నలుగురు. అక్కడ ఒక పెద్ద చాలా అందమైన వస్తువు కనిపిస్తుంది. అరే, ఇదేంటి ఇంత బాగుంది, జూలో ఇలాంటిది ఇదేంటి, ఆడుకోవడానికి పెట్టారేమో అని చింటూ అంటాడు. వాళ్ళ నలుగురు ఆ వస్తువు ఎక్కేస్తారు, లోపలికి వెళ్తారు. జుమ్ము కొంచెం భయపడి వద్దురా దిగిపోవచ్చు అంటాడు. కానీ డుమ్ము పర్లేదు చూద్దాం అని అందరూ లోపలికి వెళ్తారు. లోపల చూస్తే పెద్ద పెద్ద మిషన్లు, బటన్స్, స్విచ్లు. అరే, ఇది ఇంకా ఓపెన్ చేయలేదేమో, మనమే ఫస్ట్ ఎక్కాం అని గుమ్ము సంబరపడతాడు. అలా అల్లరి చేస్తూ ఆ బటన్స్ స్విచ్లు నొక్కేస్తారు. అంతే, ఒక్కసారిగా బూమ్, ఆ మిషన్ తిరగడం మొదలవుతుంది చాలా ఫాస్ట్గా. అమ్మో అని ఆ నలుగురు భయపడిపోతారు. అది తిరిగి తిరిగి ఒక్కసారిగా ఆగుతుంది. అమ్మయ్యా అని నెమ్మదిగా దిగడానికి ట్రై చేస్తారు. దిగి చూస్తే అరే, జూ లేదు, ఎక్కడో విచిత్రమైన ప్లేసులో ఉన్నారు. ఇది ఏంటి, ఎక్కడ ఉన్నాం అని ఆ నలుగురు కంగారు పడతారు. బయటికి వస్తే అదో విచిత్రమైన ప్రపంచం. మనుషులు ఆస్ట్రోనాట్ సూట్స్ వేసుకుని గాల్లో ఎగురుతూ ఉన్నారు ఫాస్ట్గా. కొన్ని మిషన్లు గాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఆకాశంలో రంగురంగుల ప్లానెట్స్ గుండ్రంగా, చతురస్రంగా, అన్ని రకాలుగా చాలా అందంగా ఉంది. వీళ్ళు వాళ్ళని పిలవడానికి ట్రై చేస్తారు, కానీ వాళ్ళు అసలు పట్టించుకోరు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళకి కనిపించరు. సమాధానం ఏమీ లేదు. వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు, భయపడిపోయారు. అప్పుడు ఒక రోబో సౌండ్ వినిపిస్తుంది. హలో కిడ్స్, హలో కిడ్స్, కంగారు పడకండి, మీరు ఫ్యూచర్లోకి వచ్చేశారు, 2500 సంవత్సరంలోకి. మీరు అనుకోకుండా టైం ట్రావెలింగ్ మిషన్ జూలో ఎక్కి వచ్చేశారు. ఇక్కడ టైం ట్రావెల్ సాధారణం. మీ కాలంలో మేము చాలామంది తిరుగుతూ ఉంటాం, కానీ ఎవరికీ కనిపించం. మీ మధ్యలో ఉంటాం, కానీ టచ్ చేయలేం, మాట్లాడలేం. దాన్ని మార్చడానికి పరిశోధనలు చేస్తున్నాం. మీరు ఎలా వచ్చారో మాకు అర్థం కావడం లేదు. ఏదో టెక్నికల్ గ్లిచ్ అయి ఉంటుంది. ఇన్ని సంవత్సరాలలో ఇలా మొదటిసారి జరిగింది. మేము మీరున్న చోటుకి చాలా దూరంలో, కోటి ప్లానెట్స్ దూరంలో ఉన్నాం, కానీ మీతో మాట్లాడగలం. మీరు ఇక్కడ ఏమీ టచ్ చేయలేరు, మాట్లాడలేరు. మీకు తిండి నీళ్ళు అవసరం మీ లోకంలో, కానీ మాకు అవసరం లేదు.
మిమ్మల్ని తిరిగి పంపడానికి ట్రై చేస్తున్నాం, త్వరగా పంపిస్తాం. నలుగురు భయంతో ఏడ్చేస్తారు. రోబో సౌండ్, ఏడవకండి, చిన్నపిల్లలు అని తెలుసు, మీరు పొరపాటున వచ్చారు, కొంతసేపు జాగ్రత్తగా ఉండండి, మీరు ఒక రోబో ఇస్తాం మీకు, అది మీ దగ్గరే ఉంటుంది, మీరు మాట్లాడితే అది సమాధానం చెప్తుంది, మీరు దాన్ని చూడగలరు కానీ ఇతరులకు కనిపించదని చెప్తుంది. వాళ్ళు ఏడ్చి కొంచెం ఆపి, భయపడొద్దురా, మళ్ళీ వెళ్ళిపోతాం అని ఒకరినొకరు ఓదార్చుకుంటారు. వాళ్ళు చుట్టూ చూస్తూ రోబోని అడుగుతారు. రోబో చెప్తుంది, మీకు అర్థమవుతుందో లేదో కానీ చెప్తాను, ఈ ప్రపంచం విచిత్రంగా ఉంది అవునా? ఇక్కడ మనుషులు ఆస్ట్రోనాట్ సూట్స్తో ఎక్కడికైనా ఎగురుతారు. ఈ ప్లానెట్స్ అన్నీ మన మనుషులవే. మనుషులు ఇక్కడ చావరు. ఒక చిప్పు ఉంటుంది బ్రెయిన్లో, ఎవరైనా చనిపోతే ఆ చిప్పుని క్లోన్కి పెట్టేస్తారు, అది మళ్ళీ లేస్తుంది, అదే మనిషిలా పనిచేస్తుంది. రెడ్ సూట్ వాళ్ళు ఎగురుతున్నారు చూసారా, వాళ్ళు క్లోన్స్. గాల్లోనే ఆహారం అందుతుంది. మీరు ఎలా గాలి పీలుస్తారు అలా. ఇక్కడ అందరూ ఒకే భాష మాట్లాడినట్టు వినిపిస్తుంది ఆ సూట్స్ వల్ల. మీరు చిన్నపిల్లలు కానీ ఈ అవకాశం ఎవరికీ రాదు. ఈ విషయాలు గుర్తుంచుకోండి. పెద్దవాళ్ళైతే బాగా అర్థం చేసుకునేవాళ్ళు. ఏదో కారణం ఉంది కాబట్టే మీరు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఆసక్తిగా విని ఇవన్నీ విచిత్రమే అనుకుంటూ మాట్లాడడం మొదలు పెడతారు. రోబో అంటుంది, మనిషి చావుని జయించాడు. ఇవి పెద్దవాళ్ళైతే గొప్పగా అర్థమవుతాయి. మీరు వెళ్ళిన తర్వాత ఇవన్నీ బుక్లో రాసుకోండి అని చెప్తుంది. ఇంతలో రోబో సౌండ్ మళ్ళీ వస్తుంది. పిల్లలు, మీరు వెళ్ళే సమయం వచ్చింది, మీరు వచ్చి 5 రోజులైంది అంటుంది. వాళ్ళు ఆశ్చర్యపోతారు. అవునా, తినకుండా నీళ్లు తాగకుండా పడుకోకుండా ఎలా ఉన్నాం అని అడుగుతారు. రోబో అది మీ కాలంలో వెళ్ళాక తెలుస్తుంది మీకు అంటుంది. ఇంకా చాలా తెలుసుకోవాలనే వాళ్ళు అంటే మీకు టైం లేదు, కానీ మీరు ఇక్కడికి వచ్చారు, మీతో మాకు కనెక్షన్ ఏర్పడింది, ఫ్యూచర్లో మళ్ళీ మాట్లాడుకోవచ్చు, మీరు పెద్ద సైంటిస్టులు అవుతారేమో అని అంటుంది. వాళ్ళని ఒక మిషన్లో ఎక్కిస్తారు. 2025 డేట్ సమయం సెట్ చేస్తారు. రోబో గుడ్ బై అని చింటూ అంటాడు. గుడ్ బై కాదు, మనకి కనెక్షన్ ఏర్పడింది, ఫ్యూచర్లో మళ్ళీ కలుద్దాం అని రోబో సౌండ్ చక్కగా బాయ్ చెప్తుంది. మిషన్ ఫాస్ట్గా తిరిగి ఆగుతుంది. వాళ్ళు బయటికి వస్తారు. అదే జూ. మిషన్ అదృశ్యమైపోతుంది. యాక్చువల్గా వేరే డైమెన్షన్లో ఉంటుంది కాబట్టి వీళ్లకు కనిపించదు. ఇంతలో స్కూల్ టీచర్ ఫ్రెండ్స్ వచ్చి ఎక్కడికి వెళ్ళిపోయారు, గంట నుంచి వెతుకుతున్నాం, బుద్ధి లేదా అని తిడతారు. వాళ్ళకి అర్థమవుతుంది ఇక్కడ ఒక గంటే కానీ ఫ్యూచర్లో 5 రోజులు, వేరే డైమెన్షన్ వల్ల ఇలా జరిగింది, అందుకే ఆకలి, నీళ్లు, నిద్ర అవసరం రాలేదు వాళ్ళకి అక్కడ.
వాళ్ళు టీచర్కి ఇదంతా చెప్తారు. అబద్ధాలు చెప్తారా ఈడియట్స్ అని తిడుతుంది. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ నమ్ముతారు, చిన్నపిల్లలు కదా. ఇంటికి వెళ్ళి వాళ్ళు ఈ కథని ఒక బుక్లో రాసుకుంటారు. హాయ్ చిన్నారులు, చింటూ జమ్మూ గుమ్ము డుమ్ము తమ సాహసాన్ని ఒక పెద్ద బుక్లో రాసుకున్నారు. చూసారా, వాళ్ళు ఫ్యూచర్లో ఎన్నో వింతలు చూశారు. రంగురంగుల ప్లానెట్స్, ఎగిరే రోబోలు, చావని మనుషులు, అబ్బా ఎంతో అద్భుతం. ఈ కథ వాళ్ళ మనసులో ఎప్పటికీ ఉంటుంది. మనం ఒకరోజు సైంటిస్టులం అవుతామని చింటూ అంటాడు. అవును, టైం మిషన్లు కనిపెడదాం అని జుమ్ము కలలు కంటాడు. గుమ్ము నేను రోబోలతో ఆడతాను అని నవ్వుతాడు. డుమ్ము మన కథ అందరికీ చెప్దాం అని సంబరపడతాడు. పిల్లలు, మీకు ఇలాంటి కలలు ఉన్నాయి కదా, మీ కథలు రాసుకోండి, చిత్రాలు గీసుకోండి. ఎవరైనా నమ్మకపోయినా మీ కలలు నిజం చేయండి. ఒకరోజు మీరు కూడా చింటూ జుమ్ము గుమ్ము డుమ్ము లాగా గొప్ప సాహసాలు చేస్తారు. సరేనా? ఇప్పుడు కలలు కనండి, రేపు నిజం చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం.
ఓయ్, ఒకసారి చూడండి మా వీడియో. లైక్ చేస్తే నవ్వులు, షేర్ చేస్తే ఆనందం, సబ్స్క్రైబ్ చేస్తే మేము మీ ఇంటికి వస్తాం.